చరిత్రలో ఎన్నడూ లేనటువంటి ఒక సాంప్రదాయానికి తెరదీసబోతుంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి శాసన మండలి. ఇప్పటి వరకు ఏదైతే శాసన మండలి స్పీకర్ పైన ఇప్పటివరకు అవిశ్వాస తీర్మానం అయితే ఇప్పటివరకు అంటే చరిత్రలో ఎక్కడ పెట్టిన దాఖలాలు, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం శాసన మండలి ఏదైతే స్పీకర్ మోషేన్ రాజు ఉన్నారో మోషన్ రాజుపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లయితే మనకు ప్రధానంగా తెలుస్తుంది. మొదటి నుంచి అంటే ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శాసనమండలి సభ్యులు ప్రధానంగా ఇప్పటివరకు అంటే మెజారిటీ ఆఫ్ శాసనమండలి సభ్యులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే ఉండటము, ఈ సభ్యులు కూడా ఏదైతే కూటమి కూటమి గెలుపు అనంతరం దాదాపుగా ఐదుగురు శాసనమండలి సభ్యులైతే ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. దానిలో భాగంగా జయమంగళం వెంకటరమణతో పాటు పోతుల సునీత, అదేవిధంగా కర్రి పద్మ కర్రి పద్మతో పాటు మరొక ఇద్దరు కూడా ఐదుగురు శాసనమండలి సభ్యులు ఇప్పటికైతే రాజీనామా చేశారు. దీంతోపాటు రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఏదైతే శాసన మండలి డిప్యూటీ స్పీకర్ కనుం కూడా ఏదైతే ఆ రాజీనామా చేసి బీజేపీ తీర్థం కూడా పుచ్చుకున్నట్లయితే చూస్తూనే ఉన్నాం. ఏదైతే వారు చేస్తున్నటువంటి రాజీనామాలన్నీ కూడా ఇప్పటి వరకు అంటే ఈ స్పీకర్ ఫార్మెట్లో అంటే చట్ట ప్రకారం ఇవ్వాల్సినటువంటి స్పీకర్ ఫార్మెట్ ఏదైతే ఉందో స్పీకర్ ఫార్మెట్లో నామినేషన్ పత్రం సమర్పించినా కూడా ఇప్పటివరకు వాటిని ఆమోదించడం కానీ వాటిని తిరస్కరించడం కానీ ఏమీ చేయకుండా స్పీకర్ తన దగ్గరే పెట్టుకొని దాదాపు ఆరు నెలల కాలంగా కాలపరిమితిని ఇప్పటికే గడిపేయటం అయితే మనం చూస్తూనే ఉన్నాం. కానీ ప్రధానంగా తీసుకుంటే ఏదైతే రాజకీయంగా వారికి కొన్ని అనేక రకాల ఇబ్బందులు అయితే తలెత్తున్నాయి, ఏదైతే పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీలో చేరాలనే ఆలోచన విధానంతో వీళ్ళైతే నిర్ణయం తీసుకున్నట్టు చూస్తున్నాం. కానీ ఇప్పటి వరకు స్పీకర్ తీసుకుని ఈ నిర్ణయం వల్ల వారు ఎటు కాకుండా తన రాజకీయంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటూ కూడా వారైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటి వరకు కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే స్పీకర్ ఫార్మెట్లో కానీ ఆ ఏదైతే రాజీనామాను సమర్పించకపోయినట్లయితే వాటిని తిరస్కరించే అవకాశం ఎక్కువ కనిపెడుతుంది. కానీ ఏదైతే చట్ట ప్రకారం స్పీకర్ ఫార్మెట్లో పంపించినా నిర్ణయం తీసుకోవటం వల్ల ముఖ్యమంత్రిని నోటీస్కి అయితే పలుమార్లు ఈ యొక్క విషయం పైన అయితే ఈ రిజైన్ చేసినటువంటి శాసనమండలి సభ్యులు అయితే తీసుకెళ్లారు. అదేవిధంగా శాసన మండలి చైర్మన్ కూడా అనేక పర్యాయాలు వీళ్ళు వినియోగించడం చూసాం. మా యొక్క రాజీనామాను ఆమోదించండి త్వరగా అని చెప్పి చేసినా కూడా ఈ యొక్క ఒత్తిడికి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఒత్తిడికి లోనైనటువంటి మోషేన్ రాజు ఇప్పటివరకు వాటిపైన ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి తన దగ్గరే ఉంచుకున్నట్లు తెలుస్తుంది. దీనివల్ల రాజకీయంగా తనకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి నోటీస్కి తీసుకెళ్ళటం, ముఖ్యమంత్రి దీనిపైన ఒక కీలకమైన తీసుకున్నాడు. మొన్న జరిగినటువంటి ఏదైతే క్యాబినెట్ క్యాబినెట్ సమావేశంలో కూడా ఈ విషయం కదా చర్చకొచ్చినట్టు ప్రధానంగా తెలుస్తుంది. స్పీకరు ఇప్పటివరకు కూడా ఎవరు రాజీనామాలు ఆమోదించకుండా తన దగ్గరే పెట్టుకోవటం చూసుకున్నట్లయితే ఇది చాలా రాబోయే రోజులు ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దీని మీద తప్పకుండా మన యాక్షన్ తీసుకోవాలి, తీసుకుంటూ పోతున్నామని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి ఇప్పటికే ఒక సందేశం అయితే ఇవ్వటం చూస్తాం. ఈ మొత్తం ఈ సందేశాన్ని కూడా ఒక విధంగా ఆలోచించుకుంటే శాసనమండలి స్పీకర్ మోషేన్ రాజు అవిశ్వాస తీర్మానం పెట్టాలి అని చెప్పేసి యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. కానీ అవిశ్వాస తీర్మానం అయితే వీగిపోతుందా లేకపోతే అవిశ్వాస తీర్మానం ఆమోదం పొందుతుందా అనే విషయం అయితే ఒక పెద్ద ఎత్తున అయితే చర్చకైతే దారితీస్తున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు ఉన్నటువంటి ఆ మండలి సభ్యులు అత్యధిక శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ్యులే ఉన్నారు. ఒకవేళ అవిశ్వాస తీర్మానం పెట్టినా కూడా వైసీపీని నెగ్గుతుంది అనే మరొక రకమైన వాదన కూడా వినిపిస్తుంది. కానీ చాలామంది వరకు కూడా బయటికి కనిపి బయటికి ఎవరో చెప్పలేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శాసనమండలి సభ్యులు అయితే చాలామంది వ్యతిరేకంగా ఓటు వేస్తారు, స్పీకర్ మోషన్ రాజును దించేస్తారు అనే ఒక వాదన కూడా మరొక సైడ్ నుంచే వినిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ మోషేన్ రాజు తీసుకున్న నిర్ణయం పట్ల ముఖ్యమంత్రి చాలా సీరియస్గా అయితే ఉన్నట్లు తెలుస్తుంది. కానీ మొదటి నుంచి కూడా మోషేన్ రాజు పైన కూడా తెలుగుదేశం పార్టీకి కానీ ముఖ్యమంత్రి chandrababu ఎటువంటి వ్యతిరేకత లేదు, ఎక్కడా కూడా పెద్దగా విమర్శించినట్టు దాఖలాలు కానీ ఏమీ అయితే లేవు. కానీ ఇది ఒక వ్యక్తిగత కాకుండా కేవలం శాసనమండలి సభ్యుల పైనటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి రామో రాజీనామా పత్రాన్ని ఆమోదించకుండా తాత్సారం చేయటము, దీన్ని కేవలం కాలయాపన చేయటానికి మాత్రం అలా పెట్టుకున్నాడు అని చెప్పేసి తెలుస్తుంది. కానీ ఏదైతే మరొక వన్ అండ్ హాఫ్ ఇయర్గానే ఆగినట్లయితే అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి శాసన మండలి సభ్యులు పెరిగే అవకాశం ఉంది. ఈలోపు శాసన మండలి స్పీకర్ను కూడా దిగిపోయే అంటే దిగిపోయే ఆస్కారం కూడా కనపడుతుంది. కానీ ఈ లోపే ఒక నిర్ణయం తీసుకోవాలి, తన పైన అవిశ్వాస తీర్మానం పెట్టాలి అని చెప్పేసి చూస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి ఈ రాబోయే అసెంబ్లీ సమావేశాలను ఈ తీర్మానం చేయాలి అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. దాంతోపాటు ఇప్పటికే అసెంబ్లీకి అయితే అసెంబ్లీ సమావేశాలు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎవరు శాసనసభ్యులు అటెండ్ కాకపోవటం చూసుకున్నట్లయితే, దీంతోపాటు శాసన మండలిలో చాలా బలంగా ఉండటం, వాళ్ళ వాదనని బలంగా శాసన మండలి ద్వారా వినిపించడం అయితే చూస్తాను. దీన్ని ఎక్కడన్నా దీన్ని కట్ చేయాలనే ఒక నేపథ్యం కూడా ప్రధానంగా రాజకీయంగా అయితే కనిపిస్తుంది. ఈ రెండింటి నేపథ్యంలో రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో కానీ ఈ యొక్క ఏదైతే శాసన మండలి చైర్మన్ మోషన్ రాజుపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని అయితే ఆ చర్చకు రానున్నట్టు మనకు ప్రధానంగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ చరిత్రలో ఎక్కడా ఎప్పుడూ కనీవిని ఎరుగినటువంటి మండలి చైర్మన్పై అవిశ్వాస తీర్మానం పెట్టాలని ప్రభుత్వ ఆలోచన విధానం చూసుకున్నట్టు ఒకంత ఆశ్చర్యానికి రాజకీయ వర్గాల్లో కల్పిస్తున్నట్టు మనం చూస్తాను. ఇది తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఆసిఫ్తో కృష్ణ మేడం.